హలో అండి, హాయ్, నమస్తే, welcome back to our channel Bhoomi trend. ఈరోజు నేను ఒక హ్యాపీ న్యూస్ మీతో షేర్ చేసుకోవాలని ఈ వీడియో అయితే చేశానండి. ఇక్కడ మీరు చూస్తున్నారు కదా, ఈ గులాబీ పువ్వు చాలా అందంగా ఉంది. అలాగే దీని కలర్ కూడా చూడండి, పింక్ కలర్లో చాలా అంటే చాలా బాగుంది. ఈ పువ్వు కాసిన చెట్టు వచ్చేసి నేను ఇంతకుముందు కొమ్మలు నాటాను కదా, ఆ కొమ్మలు అనమాట. ఇవి నాటుకున్నాయి, అలాగే మంచిగా చిగుళ్ళు వచ్చాయి, ఇప్పుడు పువ్వులు కూడా పూస్తున్నాయి. చాలా హ్యాపీ అనిపించిందండి. నార్మల్గా మనం బయట కొనిండే గులాబీ చెట్లకి ఎన్ని పువ్వులు వచ్చినా కూడా ఏమంత అనిపించదు, ఎందుకంటే అవి డబ్బులు పెట్టి కొన్నాము, అలాగే వాటిని వేర్లతో పాటు నాటింటాం కాబట్టి అవి నాటుకున్నప్పుడు అలాగే వాటికి ఫ్లవర్స్ వచ్చినప్పుడు అంత హ్యాపీ అనిపించదు. ఎందుకంటే అవి చెట్లు ఉన్నప్పుడు మనం చెట్లను కొనుక్కొని నాటింటాం. కానీ ఇక్కడ నేను గులాబీ చెట్టుకున్న కొమ్మలు నాటాను. ఈ కొమ్మలు నాటుకున్నాయండి. నాటుకున్న తర్వాత చాలా అంటే చాలా బాగా చిగుర్లు వచ్చాయి. అలాగే వెంటనే ఫ్లవర్స్ కూడా వచ్చాయి. చూస్తున్నారు కదా, వీటికి ఇంకా ఆకులు కూడా గుబురుగా రాలేదు. ఇక్కడ మీరు చూసినట్లయితే ఈ కొమ్మకి ఎన్ని చోట్ల చిగుర్లు అయితే వచ్చాయో అన్ని చోట్ల కూడా మొగ్గలు వచ్చాయండి. ఈ మొగ్గలు కూడా చాలా బాగున్నాయి, అంటే హెల్తీగా మంచిగా వచ్చిందనమాట చెట్టు అయితే. ఎలాంటి పురుగు కానీ లేదంటే జీడు కానీ ఇలాంటివి ఏం లేకోకుండా హెల్తీగా ఉంది ప్లాంట్. చాలా బాగుందండి ఈ మొక్క. ఇక్కడ మీరు చూడండి, ఇటు సైడు మొగ్గలు వచ్చాయి. ఆ మొగ్గలు వచ్చిన చోట కూడా ఒకే చోట రెండు రెండు మొగ్గలు అలా వచ్చాయన్నమాట. ఈ గులాబీ చెట్టుకి మొగ్గలు కూడా వెరైటీగా వచ్చాయండి. ఎందుకు ఇలా అంటున్నాను అంటే, నార్మల్గా మనకి గులాబీ చెట్టుకి ఏవైనా కొత్త చిగుర్లు వస్తే ఆ కొమ్మలకి ఒక కొమ్మకి ఒక మొగ్గ అలా వస్తాయి కదండి. అంటే సపరేట్గా ఎన్ని చిగుర్లు ఉంటే అన్ని చిగుర్లకి మొగ్గలు వస్తాయి. కానీ ఇక్కడ మాత్రం ఒకే స్టెమ్కే రెండు మూడు మొగ్గలు గుత్తులు గుత్తులుగా వచ్చాయన్నమాట. సో ఇది ఇంకొకటి ఏంటంటే, ఇది నాటి గులాబీ చెట్టు కదా, దీని స్మెల్ ఉందండి, చాలా బాగుంది స్మెల్ అయితే. కలర్ అలానే ఉంది, స్మెల్ కూడా అలానే ఉంది. ఈ చెట్టు దగ్గరికి రాగానే మంచి స్మెల్ వస్తుందండి. గులాబీ అంటే సెంటు గులాబీలు అంటారు కదా, ఆ స్మెల్ అనమాట. చాలా బాగుంది. ఇక్కడ మీరు చూసినట్లయితే చూడండి మొగ్గలు, ఈ పైన ఒక మొగ్గ ఉంది కదా, అది పెద్దగా అయింది. మళ్ళీ కింద కూడా మొగ్గలు వస్తున్నాయి. నేనైతే ఈ కొమ్మలు నాటినప్పుడు ఎలాంటి ఎరువులు యూస్ చేయలేదండి. నేను ఆల్రెడీ మీకు ఒక వీడియో కూడా సెండ్ చేశాను, ఇవి ఎలా నాటాను, ఎలా నాటితే ఇవి నాటుకుంటాయి అని కూడా చూపించాను. ఈ కొమ్మలు నాటినప్పుడు అయితే నేను ఏ ఎరువు వేయలేదండి. వర్మి కంపోస్ట్ కానీ కిచెన్లో వేస్ట్ కానీ ఏమీ వేయలేదు. జస్ట్ నార్మల్గా మట్టి ఒకటి మంచిది తీసుకున్నాను, అంటే పొలంలో మట్టి తీసుకొచ్చి వేసాను అనమాట. ఆ తర్వాత కొద్దిగా ఉడికించిన టీ పొడి ఉంటుంది కదా, అది వేసాను. చెట్టు నాటేటప్పుడు దాని అడుగు భాగాన కొద్దిగా మట్టి వేసి ఆ టీ పొడి కొంచెం వేసాను అనమాట. ఉడికించిన టీ పొడి వేసి దానిపైన చెట్టు పెట్టేసి ఇలా నాటేశాను. చాలా బాగా వచ్చిందండి చెట్టు అయితే. మీరు కూడా ఎప్పుడైనా చెట్లు నాటాలి అనుకుంటే ఈ టిప్ ఫాలో అవ్వచ్చు. ఎందుకంటే ఎస్పెషల్లీ గులాబీ చెట్లకి టీ పొడి బాగా పనిచేస్తుందండి. టీ పొడి కానీ గుడ్డు పెంకులు కానీ చాలా బాగా పనిచేస్తుంది. ఇది నేను చాలా ఇయర్స్ నుంచి కూడా యూజ్ చేశాను అనమాట.
నార్మల్గా కిచెన్లో వేస్ట్ అన్ని చెట్లకి వేస్తుంటానండి నేను, ప్రతి ఒక్క చెట్టుకి వేస్తుంటాను. కానీ ఈ టీ పొడి గుడ్డు పెంకులు మాత్రం గులాబీ చెట్లకు తప్పకుండా వేస్తాను. ఇంకొకటి వచ్చేసి మల్లె చెట్టు నాటాను కదా, మొన్ననే రీసెంట్గా ఒక వీడియో కూడా సెండ్ చేశాను నేను ఈరోజు మల్లె చెట్టు నాటానని. ఆ మల్లె చెట్టు కూడా కొత్త చిగురులు వచ్చింది చూసారా. ఈ కాండం చూసారా, దీనికి ఎండిపోయినట్లుగా ఉంటుంది కానీ దానికే చిగుర్లు వచ్చాయి. సో నేను నాటిన ప్రతి చెట్టు నాటుకున్నాయండి. కాకపోతే నాటేటప్పుడు ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి అనేది మాత్రమే మనం ఫాలో అవ్వాలి. ఓకే అండి, మరి ఈ గుడ్ న్యూస్ నేను మీతో షేర్ చేసుకోవాలని ఈ వీడియో షూట్ చేసి మీకు సెండ్ చేస్తున్నాను. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే కొత్త వాళ్ళు ఎవరైనా ఫస్ట్ టైం నా వీడియోస్ చూస్తూ ఉంటే please subscribe my channel. Thanks for watching.